హాయ్ వెల్కమ్ టు టీవీ నేటి వార్తలకు స్వాగతం ఆదిరి ప్రజలందరికీ స్వాగతం సుస్వాగతం ఆదుర్ మండలం నుంచి ప్రత్యేకంగా ఒక పెద్ద అరవడం అనే మండలం ఏర్పడిన తర్వాత చాలా వివాదాలు రావడం అనేది చాలా బాధాకరము అన్నదమ్ములు లాంటి గ్రామాల మధ్య వివాదాలు నెలకొని ఒకరినొకరు దూషించుకునే స్థాయికి పోవడం అనేది చాలా బాధాకరము ఈ యొక్క వివాదాన్ని పరిష్కరించడానికి స్వయంగా ఆవిరి ఎమ్మెల్యే పార్థసారథి గారు చొరవ తీసుకోవాలని ఎంఎస్పి చేస్తారని డిమాండ్ చేస్తున్నాము ఎందుకంటే ఎమ్మెల్యే గారు మరి ఈ విభజన జరిగేటప్పుడు గమనించలేదని మేము ప్రశ్నిస్తున్నాము ఎందుకంటే ఎక్కడో ముప్పై కిలోమీటర్ దూరం ఉండే చాగి నారాయణపురం లాంటి గ్రామాలు కూడా పెద్ద పెద్దారులు కలపడం అనేది చాలా దుర్మార్గం ఇది ఇది కుట్రపూరితంగా జిల్లా ఉద్యమాన్ని డైవర్ట్ చేసి చేసిన కుట్రగా మేము భావిస్తున్నాము కాబట్టి ఎమ్మెల్యే పాతసారు గారి ఈ వివాదాలను ఇక్కడే ముగించేసి వీలైన త్వరలో పెద్దారని మండలాన్ని ఎలాంటి వివాదాలు లేకుండా ఏర్పాటు చేయాలని మేము ఎంఎల్ చేస్తాం డిమాండ్ చేస్తున్నాము రాబోయే రోజుల్లో కూడా ఇలాగే ఉంటే పరిస్థితులు చేయదాటే పరిస్థితి ఉంది కాబట్టి ఈరోజు రైతులు తమ పంట పొలాలని పనులు వదిలిపెట్టి కర్రలు పోయే దృష్టి ఏర్పడింది అంతకుముందు మండలం కోసం పెద్దహారు రైతులు పనులు వదిలిపెట్టి కూర్చునే పరిస్థితి ఏర్పడింది కాబట్టి ఆదిన ఎమ్మెల్యే గారు ఉండి కూడా మరి ఆయన ఉన్నా కూడా మరి ఇలాంటి పరిస్థితులు ఎందుకు వస్తే మరి ఆయనే ఒకసారి ఆలోచించాలి కాబట్టి ఎమ్మెల్యే పాదశారు గారు దయచేసి మీరు అధికారిని ఆజ్ఞాపించగాని కానీ కలెక్టర్ గారిని ఆజ్ఞాపించు కానీ ప్రభుత్వాన్ని ఒప్పించు కానీ పెద్దహారిన మండలంలో ఎవరు కలిసారో వాళ్ళు మాత్రమే కలపండి ఆ ఉద్యమకారులు కూడా అదే కోరుకుంటున్నారు వద్దనే వాళ్ళు వదిలేస్తాం ఎందుకంటే కొత్త మండలం ఏర్పడే కాన్సెప్టు రెండవది పెద్ద తమ్ముల మండలం కూడా వీరైన తొందరగా ఏర్పాటు చేయాలని చెప్పి మేము ఎంఎల్ చేస్తాము డిమాండ్ చేస్తున్నాము రాబోయే రోజుల్లో ఉద్యమం ఉధృతంగా మారి ఖచ్చితంగా ఆదని జిల్లా సాధనకు అడ్డుపడే విధంగా ఈ మండలాలు అడ్డగోలు విభజించారనే కుట్ర అని కూడా ప్రజల్లో ఒక భావన ఉంది కాబట్టి ఎమ్మెల్యే పార్తారుగా దీనిపై దృష్టి పెట్టి ఖచ్చితంగా ఈ అడ్డగోలు విభజనను తొలగించి చాగి నారాపురం దాడాపురము శంతకూడ్లూరు మధుర ఇవి గ్రామాలని ఆధునిలో నుంచి పెద్ద రవణం మండలంలో ఎవరు వెళ్ళ ఏ గ్రామంలో వెళ్ళకుంటే వాళ్ళని మాత్రమే కలిపి అదేవిధంగా పెద్ద మండలాన్ని కూడా తయారు వెంటనే ప్రకటించాలని చెప్పి కోరుకుంటున్నాము మరొకటి ముఖ్యంగా ఎమ్మెల్యే పాదశారథ్ గారు ఆదో జిల్లా ఉద్యమంలో చురుగ్గా పాల్గొని ఖచ్చితంగా జిల్లా సాధించేందుకు కూడా ఆయన కృషి చేయాలని ఎంఐకీఎస్ తరఫున కోరుకుంటున్నాము రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ వివాదం మరింత మరు ముద ముదరకుండా వివాదం మరింత పెరగకుండా ఎమ్మెల్యే పాదశారథి గారు అధికారులతో కలిసి ప్రభుత్వంతో కలిసి పని చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాము నా పేరు నూర్ అహ్మద్ ఎంహెచ్ఎస్ రాష్ట్ర కార్యదర్శి ఆధ్వర్య జిల్లా సాధన ఐక్యవేదిక జేఏసీ సభ్యులు ఐక్యవేదిక కన్వీనర్ ధన్యవాదాలు సార్ మీరు జేఏసీ సభ్యులుగా ఉన్నారు కాబట్టి మీరు కన్వీనర్గా ఉన్నారు కదా ఇప్పుడు రాజకీయ ప్రముఖ నాయకులు అంటే ఒక ఫోన్ కాల్ పోతేనే ఎమ్మెల్యే స్థాయి ఉన్న వ్యక్తులు సీఎం గారు స్పందిస్తారు కానీ ఇటువంటి సమయంలో ఈరోజు పంతొమ్మిదవ తేదీ జరిగిన దీక్షకి ఎటువంటి స్పందన రాలేదు కానీ మీరు జేసీ తరఫున మీరు కన్వీనర్గా ఉన్నారు మీ మీరేం చెప్తారు పంతొమ్మిదవ తేదీ ఏం జరిగింది పంతొమ్మిది పంతొమ్మిది రోజులు దీక్ష అయింది కరెక్ట్ ఓకే స్పందన లేదనడం తప్పు ప్రభుత్వానికి అన్ని విషయాలు తెలుసు కాకపోతే అమరావతి లెవెల్లో కూడా మేము ప్రయత్నాలు చేస్తున్నాం రాబోయే రోజుల్లో బంద్లు కూడా ఉంటాయి చాలా అద్భుతంగా ఈ పోయిట్ జరగబోతుంది ఆధునిక చరిత్రలో కనీ విని ఎరుగని విధంగా ఈ యొక్క ఉద్యమం సాగబోతుంది శాంతియుతంగా ప్రజాస్వామ్యంగా ఈరోజు స్వచ్ఛందంగా ఒక బంగారంగులు బజారాలు షాప్ బంద్ చేసుకుని వచ్చినారంటే ప్రజలకి జిల్లా పట్ల ఎంత ఇంట్రెస్ట్ ఉందో మనకు తెలుస్తుంది త్వరలో పాఠశాలలు కూడా బంద్ చేయడం కావచ్చు మొత్తం టౌన్ బంద్ డివిజన్ బంద్ లాంటి దశల వరకు చేసుకుంటూ పోతాము అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారి అపాయింట్మెంట్ కోసం కూడా మేము ఎంహెచ్ఎస్ అధ్యక్షులు ఫారక్ గారి ద్వారా మేము ప్రయత్నం చేస్తున్నాము ఖచ్చితంగా డెలిగేషన్ తీసుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ఇక్కడ ఆదిన ప్రజల సెంటిమెంట్ తెలియజేసి ఖచ్చితంగా జిల్లాను సాధించుకుంటామని విశ్వాసం వ్యక్తం చేస్తున్నాం ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉంది కాబట్టి మన ఆధునిక డివిజన్లో పాలాకూర్తి తిక్కారెడ్డి మీగనూరులో ఉంటున్నారు మతరాలయోజకం ఆయనకి సంబంధం ఉంది కానీ ఒక జిల్లా అధ్యక్షుడి ద్వారా ఒక చంద్రబాబు నాయుడు దగ్గర మీరు ప్రయత్నం ఏం చేయడం లేదా అంటే ఆయన చెప్పారు అందరు కలిసి వస్తే కలుపుతారని ఆయన కల్పించిన సంతోషమే నాకు వాళ్ళ ధర పోవాలి వీళ్ళ ధర ఫీలింగ్ లేదు ఎవరు తొందరగా తీసుకోతే ఎందుకంటే టైం తక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు నాయకులకి అలవాటు అలవాటు ఏమైందంటే మబ్బి పెట్టి ప్రజల్ని చెవిలో పూలు పెట్టే కార్యక్రమం టెంట్ కాడ వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఏదో డ్రామాలకు తయారని చాలా వరకు ఎంత నిజం తెలియదు ఎందుకంటే కాడ వచ్చే నాయకులు ముందు వాళ్ళు అమరావతికి వెళ్ళాలి కాడ కాదు కాడ వచ్చినా సంతోషం వెంటనే అమరావతికి పోయి నిజంగా అదే ప్రజల పని ప్రేమ అంటే అమరావతికి వెళ్ళి చంద్రబాబు గారిని కావచ్చు పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు మాధవ్ గారు బీజేపీ వాళ్ళని కలవడం కావచ్చు అట్లా ట్రై చేయాలి కానీ టెంట్కాడ్ వచ్చి మాసం కూర్చుంటే ఏముంటుందంటే సన్యాసి సన్యాసి లేకుంటే అట్లా మేము టెంట్కాడ్ దీక్ష చేస్తున్నాం మీరు వచ్చి దీక్ష చేస్తే మాకు వచ్చేది ఏముంది ఇంకా పెద్ద మండలంలో తొంభై రెండు రోజులు దీక్షలు వాళ్ళు పాల్గొన్నారు ఈ రోజు మీ దీక్ష పంతొమ్మిది రోజులు చేరింది కానీ ఇది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారికి చేరలేదా ఎప్పుడో చేరింది ఆర కింద చేరింది అప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేరింది చేరలేదని అబద్ధం ఎందుకంటే డైలీ సాయంత్రానికి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పోతుంది కాకపోతే చేరలేదని చెప్పి ప్రజలు మబ్బ పెడుతున్నారు ఎందుకంటే స్టేట్ లెవెల్లో జిల్లా కోసం మన ఆదరణలో మాత్రమే ఫైట్ జరుగుతుంది కాబట్టి చేరలేదని చెప్పడం అబద్ధం వంద శాతం చేరింది కాకపోతే వీళ్ళు అబద్ధాలు చెప్పి ఏదో ప్రజల్ని మబ్బి పెడుతున్నారు తప్ప వేరేది లేదు ఎన్ని అబద్ధాలు చెప్పినప్పుడు ప్రజలు నమ్మి లేదు ఖచ్చితంగా చంద్రబాబు గారిని నొప్పించి జిల్లా సాధించుకుంటాం